గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు మేము భవిష్యత్తులు ఇవి చేస్తాం ఇవి చేస్తా ఉన్నారు మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయాలి రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుతుంది అది వద్దని చెప్పి మనం ప్రజలు పక్కన పెట్టారు ఈ రోజుకి వాళ్ళ తీర్థి మార్చుకోవట్లేదు చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ కూతులు మారట్లేదు వాళ్ళ బుద్ధులు మారట్లేదు ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడుతానే ఉన్నారు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నారు పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో కనుక మళ్లీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపలు చేస్తే పర్యావసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టుకోండి మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు పవన్ కళ్యాణ్ సహనం చూశారు పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడదు దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం ఇరవై తొమ్మిదిలో అంటే నేను చెప్తున్నాను కదా మళ్ళీ ఈ రోజు మా రాజుని గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా మీరు అలాంటి అలాంటి ఆశలు పెట్టుకోకున్నావు జరగదు